Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే అప్పటికప్పుడు చేసుకునే క్యాబేజీ పచ్చడి అయితే చూపిస్తున్నానండి. ఈ పచ్చడిని మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ చాలా స్పీడ్గా అయితే చేసుకోవచ్చండి. ఇదైతే నేను ఎలా చేస్తానో మీకైతే చూపిస్తాను. దీనికోసం క్యాబేజీని అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకున్నాను. మీకు పెద్ద ముక్కలుగా ఇష్టం అనుకుంటే పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకోండి. ఇదైతే వాటర్ లేకుండా ఆరబెట్టేసుకున్నాను. ఈ క్యాబేజీ అయితే నేను ఒక పావు కిలో అయితే తీసుకున్నానండి. ఓ పావు కిలోకి 3 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నా. అలాగే ఒక స్పూన్ ఏమో ఆవాలు, అలాగే ఒక అర స్పూన్ మెంతులండి, కొద్దిగా జీలకర్ర, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే పెట్టుకున్నానండి. అలాగే నిమ్మకాయలు. ఇంకా మనం తాలింపు వేసుకోవడానికి తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ అయితే పక్కన పెట్టేసుకున్నాం ముందుగానే. ఇప్పుడు మనం పచ్చళ్ళలోకి అయితే మెంతులు ఆవాలు అయితే దోరగా వేపుకోవాలండి. మరీ ఎక్కువగా వేపుకున్నా మాడినా బాగోవు. చిన్న మంట అయితే పెట్టుకుని వేపుకుంటున్నా. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేడి చేసుకోండి వీటిని, తొందరగా మాడిపోతాయి. ఈ మెంతులు ఆవాలు చిటపట అన్నాకైతే కట్టేసుకుంటున్నానండి. చిటపటమంటున్నాయండి. ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. దీనైతే ఒక ప్లేట్లో పోసి ఆరబెట్టేసుకుంటాను. మరీ వేడి మీద వేయకూడదండి, కొంచెం చల్లారిన తర్వాత అయితే వేసుకుంటా. కొంచెం చల్లారినాయండి. ఇవైతే మిక్సీ జార్లో వేసేసుకున్నా. ఇవి మనకి తక్కువ క్వాంటిటీ ఉన్నాయి కదండి, మిక్సీ అయితే పడవు, పౌడర్ అంత బాగా రాదు. అందుకని అయితే కారం అవన్నీ అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు పచ్చడి సరిపడగా 3 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నానండి. ఇదైతే ఇంట్లో చేసుకున్నది గొడ్డు కారం, కొంచెం స్పైసీగానే ఉంది, అందుకని తక్కువ అయితే వేసుకుంటున్నా. మీకు స్పైసీ ఎక్కువ అనుకుంటే, మేము కారం ఎక్కువ తింటాం అనుకుంటే ఇంకో అర స్పూన్ స్పూన్ ఎక్స్ట్రా అయితే వేసుకోండి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకొన్ని అయితే తాలింపుల్లో అయితే వేస్తానండి. అలాగే సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడగా అయితే వేసుకుంటున్నా. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇవైతే ఒకసారి మనం మెత్తగా గ్రైండ్ అయితే చేసుకుందాం. ఇవైతే మెత్తగా గ్రైండ్ చేశానండి. వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుంటే బాగుండిద్ది. ఇంకొకసారి అయితే గ్రైండ్ చేసుకుంటాను. ఇంకా అక్కడక్కడ ఆవాలు మెంతులు అవి అయితే కనబడుతున్నాయి. ఇంకోసారి గ్రైండ్ అయితే చేసుకుంటా. ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి అయితే ఒక వెడల్పాటి గిన్నె అయితే తీసుకున్నానండి. మనం కలుపుకోవడానికి అది ఈజీగా ఉండాలని. ఈ క్యాబేజీ ఆకైతే వేసేసుకుంటున్నా ఇందులో. ఇందులో అయితే ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే వేసేసుకుంటున్నానండి. అయితే ఒకసారి కలిపేసుకుంటున్నాను.
శుభ్రంగా ముక్కలన్నిటికీ కారం మసాలా అంతా పట్టేలాగైతే కలిపేసుకుంటున్నానండి. దీన్ని కొంచెం ప్రెస్ చేస్తూ కనుక మనం కలిపితే క్యాబేజ్ నుంచి వాటర్ అనేది అయితే వస్తుంది. కొంచెం ముద్దగా అయితే తయారైద్ది. కొంచెం ప్రెస్ చేసుకుంటే అయితే కలుపుకుంటున్నాను. చాలా సింపుల్ అండి. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ, ఆవాలు మెంతులు అన్నీ ఇంట్లోనే మనకు ఎప్పుడు ఉంటాయి కదా. ఎప్పుడన్నా క్యాబేజ్ తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇదైతే ఒక వారం రోజులు అలా అయితే నిలవ ఉండిద్ది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, వారం 10 రోజులు. దీన్ని మనం నిల్వ పచ్చళ్ళకి ఎలాగైతే తడి తగలకుండా చేస్తామో అలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. తడి తగలనివ్వకండి. ఇది మొత్తం బాగా అయితే కలిపేసుకున్నానండి. మనం ఇందులో ఏం వాటర్ అలాంటివి ఏం వేయలేదండి, కానీ చూసారా ముద్ద ముద్దగా వచ్చింది. క్యాబేజ్ నుంచి వాటర్ వచ్చింది కదా, అది కలుపుకునే కొద్దీ వాటర్ అయితే రిలీజ్ అయ్యిద్ది ఆకు నుంచి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పులుపు కోసం అయితే నిమ్మకాయ రసం అయితే వేసుకుంటామండి. ఈ సైజ్ అంత నిమ్మకాయలు అయితే 3 నిమ్మకాయల రసం అయితే తీసుకున్నాను నేను. పులుపు ఎక్కువగా తింటాము, మాకు పులుపులాగా ఇష్టం అనుకుంటే ఇంకో నిమ్మకాయ అయితే వేసుకోండి. ఈ రసం గింజలు లేకుండా అయితే పచ్చళ్ళలో కలిపేసుకున్నాను. ఇదైతే మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుంటా. ఇదైతే బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు మనం తాలింపు అయితే వేసేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్ అయితే కొంచెం హీట్ అయిందండి. ఇప్పుడు ఈ తాలింపు గింజలు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం క్రష్ చేసుకున్నానండి, అవి కూడా వేసేసుకున్నా. తాలింపు కూడా బాగా వేగితే బాగుండిద్దండి. తాలింపు గింజలు అయితే కొంచెం ఎక్కువ వేసాను. పచ్చళ్ళలో తాలింపు గింజలు అయితే తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మీకు ఇంగువ ఫ్లేవర్ ఇష్టం అనుకుంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. తాలింపులు అయితే బాగా వేగాలండి ఎర్రగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పచ్చడి మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. అలాగే Valli's Kitchen సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ చాలా thanks అండి. అలాగే అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోస్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. తాలింపు అయితే వేగిందండి. ఇప్పుడు దీన్ని అయితే నేను పచ్చట్లో అయితే కలిపేసుకుంటాను. పచ్చట్లో అయితే తాలింపు వేసేసానండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నా, మొత్తం పచ్చడి అంతా కలిసేలాగా.
పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం గ్లాస్ జార్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇదైతే ఆయిల్ తెల్లారికి ఊరిద్దండి. మామిడికాయ పచ్చడికి ఎలాగైతే ఆయిల్ పైకి తేలిద్ది ఇలాగే తేలిద్ది. తక్కువ ఉందని చెప్పి ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోకండి. ఇంతేనండి, క్యాబేజీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Valli's Kitchen అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.